ఇండియా కూటమిలో కీలక పాత్ర పోషించిన మమతా బెనర్జీ ఎన్నికల బరిలోకి మాత్రం ఒంటరిగా దిగి కూటమి నేతలకు గట్టి షాకే ఇచ్చారు. ఈ నేపథ్యంలో బెంగాల్ దంగల్లో ఎవరు విజయ ఢంకాను మోగించనున్నారు? కాంగ్రెస్ కమ్యూనిస్టుల కూటమి ప్రభావం ఎంత మేరకు పడనుంది? బెంగాల్లో జెండా పాతాలను చూస్తున్న భారతీయ జనతా పార్టీ అసలు వ్యూహం ఫలించేనా? బెంగాల్ దంగల్పై ప్రత్యేక కథనం మీకోసం.
లోక్సభ ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఫైర్ బ్రాండ్ మమతా బెనర్జీ బీజేపీ నుంచి గట్టి పోటీని ఎదుర్కోబోతున్నారా అంటే అవునని అంటున్నాయి సర్వేలు. తాజాగా నిర్వహించిన పలు సర్వేల్లో కూడా ఇదే తేలింది. ఒకవేళ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పెద్ద ఎత్తున సీట్లు కైవసం చేసుకుంటే భవిష్యత్తులో టీఎంసీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. రెండు వేల పదకొండు నుంచి టీఎంసీ పశ్చిమ బెంగాల్లో అధికారంలో ఉంది. ప్రముఖ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కూడా పశ్చిమ బెంగాల్లో బీజేపీ నెంబర్ వన్ పార్టీగా అవతరించబోతోందని చెప్పారు. కేవలం ప్రశాంత్ కిషోర్ కాకుండా న్యూస్ ఎయిటీన్ ఒపీనియన్ పోల్స్తో పాటు పలు ఒపీనియన్ పోల్స్ కూడా బీజేపీకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తేల్చి చెప్పాయి. మొత్తం నలభై రెండు లోక్సభ స్థానాలకు గాను బీజేపీ కోసం ఇరవై ఐదు స్థానాలు కైవసం చేసుకుంటుందని, మమతా బెనర్జీకి చెందిన టీఎంసీ పదిహేడు సీట్లు సాధించవచ్చునని పలు ఒపీనియన్ పోల్స్ తేల్చి చెప్పాయి. ఇక పశ్చిమ బెంగాల్లో ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి ప్రతికూల అంశాల విషయానికి వస్తే సందేశ్ ఖాళీ అంశం పెద్ద తలనొప్పిగా మారింది. దీన్ని బీజేపీ తమకు అనుకూలంగా మార్చుకుంది. స్వయానా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేరుగా సందేశ్ ఖాళీకి వెళ్లి అక్కడ మహిళలను ఓదార్చి బాధిత మహిళలకు బీజేపీ టికెట్టు ఇచ్చి పోటీలో నిలబెట్టారు. టీఎంసీకి చెందిన షా జహాన్ షేక్, అతని సోదరులు, అనుచరులు అక్కడ చేయని దౌర్జన్యం లేదు. పేదల భూములు కబ్జా చేయడం నుంచి మహిళలపై అత్యాచారాలు చేయడం వరకు ఇక్కడ సర్వసాధారణం. షాజహాన్ షేక్ ఆగడాలకు అడ్డుకట్ట వేయాల్సిన పోలీసులు షేక్కే కొమ్ము కాయడం మొదలుపెట్టారు. సందేశ్ ఖాళీ బాధిత మహిళలు ధైర్యం కూడగట్టుకుని భారీ ప్రదర్శన నిర్వహించడం, ఈ సంఘటనలు జాతీయ స్థాయిలో పతాక శీర్షికను ఆకర్షించాయి. కాగా మమతా బెనర్జీ షాజహాన్ షేక్పై చర్యలు తీసుకోవాల్సింది పోయి దీని వెనుక బీజేపీ హస్తముందని బీజేపీపై ప్రతి విమర్శలు చేయడం ప్రారంభించారు. రాష్ట్ర గవర్నర్ నుంచి హైకోర్టు వరకు జోక్యం చేసుకుని డీజీపీకి హెచ్చరిక చేసిన తర్వాత కానీ షాజహాన్ షేక్ను సుమారు నలభై రెండు రోజుల తర్వాత అరెస్ట్ చేశారు. ఈ అంశాలన్నీ దీదీకి మైనస్ పాయింట్లుగా బీజేపీకి అనుకూలమైన అంశాలుగా మారాయి.
టీఎంసీ నాయకుడు షాజహాన్ షేక్ ఆగడాలు ఒకపక్క, మరోపక్క టీఎంసీ నాయకులపై పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు వెల్లువెత్తాయి. రెండు వేల ఇరవై రెండులో టీఎంసీ నాయకుడు పార్థా ముఖర్జీపై ఈడీ దాడులు చేసి యాభై కోట్ల నగదు, నగలు, స్థిరాస్తులను స్వాధీనం చేసుకుంది. మమతా మంత్రివర్గ సహచరులే పెద్ద పెద్ద స్కామ్లలో ఇరుక్కుని జైలు పాలయ్యారు. ఇవన్నీ మమతకు మైనస్ పాయింట్లుగా మిగలనున్నాయి. ఇక ప్రతిపక్షాలన్నీ కలిసి ఇండియా కూటమిగా ఏర్పడిన విషయం తెలిసిందే. ఈ కూటమికి ఇండియా పేరు పెట్టింది కూడా స్వయానా మమతా దీదీనే. తీరా సీట్ల పంపకానికి వచ్చేసరికి ఆమె కాంగ్రెస్కు సీట్లు ఇవ్వడానికి నిరాకరించారు. పశ్చిమ బెంగాల్లో ఒంటరి పోరుకు సిద్ధమయ్యారు. కాంగ్రెస్ నాయకుడు అధీర్ రంజన్ చౌదరికి మమతా బెనర్జీకి మధ్య సీట్ల మధ్య వివాదం ముదిరి పాకాన పడ్డాయి. దీంతో మమత పొత్తు ధర్మాన్ని విస్మరించారనే అపవాదును మూటగట్టుకున్నారు. పశ్చిమ బెంగాల్లో పాగా వేయడానికి ప్రత్యక్షంగా ప్రధాని నేరుగా రంగంలోకి దిగి పెద్ద ఎత్తున ప్రచారం మొదలుపెట్టారు. జల్పాయిగురి ర్యాలీలో మోదీ ప్రసంగిస్తూ బెంగాల్లో తల్లులు, సోదరీమణులపై జరుగుతున్న అత్యాచారాలకు ప్రధాన కారణం టీఎంసీ సిండికేట్ అని విమర్శలు గుప్పించి మహిళా ఓటర్లను ఆకర్షించడానికి ప్రయత్నించారు. సందేశ్ ఖాళీ అంశాన్ని ప్రధాని, బీజేపీ తమకు అనుకూలంగా మలుచుకున్నాయి. ఇక మమత విషయానికొస్తే ఆమె మైనార్టీ ఓట్లను ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నారు. అందుకే ఆమె సీఏఏను వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించారు. బీజేపీ యాంటీ బెంగాలీ సెంటిమెంట్ను రగిల్చారు. బుధవారం విడుదల చేసిన మేనిఫెస్టోలో పేదలకు ఉచితంగా పది సిలిండర్లు, ఉచిత ఇల్లు, ఇంటి వద్దకే రేషన్ అంటూ బెంగాల్ ఓటర్లకు గాలం వేయడానికి ప్రయత్నించారు. మొత్తానికి చూస్తే రెండు వేల పంతొమ్మిదితో పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి బీజేపీ మరింత బలపడిందనేది మాత్రం వాస్తవం. దీనికి దీదీ స్వయంకృతాపరాధమే కారణమని రాజకీయ పరిశీలకుల అంచనా.